నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధానాంశం చూస్తే, గురు ఇక కొలువుల పండగే. ఏళ్లగా ఎదురు చూస్తున్న డీఎస్సీ అభ్యర్థులకు కళలు ఎట్టకేలకు సాకారం కానున్నాయి. మేనిఫెస్టోలోని కీలక హామీ మెగా డీఎస్సీ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ ఆదివారం ప్రకటన విడుదల చేసింది. పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాలో 583 పోస్టులు భర్తీ కానున్నాయి. జిల్లా స్థాయిలో ప్రభుత్వ, జడ్పీ, పురపాలక, గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఖాళీలకు నియామకాలు చేపడతారు. ఇందులో విద్యాశాఖ పరిధిలో 446, గిరిజన ఆశ్రమ పాఠశాలలో 137 పోస్టులు ఉన్నాయి. రాష్ట్ర జోనల్ స్థాయిలో భర్తీ చేసే పోస్టులు అదనం. గత ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో ఒక్క డీఎస్సీ లేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రకటన జారీ చేసింది. 5 ఏళ్ల తర్వాత ప్రకటన రావడంతో ఎక్కువ సంఖ్యలో పోటీ ఉంటుందని భావిస్తూ ఉన్నారు. 2014 ప్రకటనకు 23,592 మంది, 2018లో 32,711 మంది పోటీ పడ్డారు. ఈసారి పోటీ పడే వారి సంఖ్య సుమారు 50,000 ఉండవచ్చనే అంచనా. ఇప్పటికే అభ్యర్థులంతా డీఎస్సీ కోసమే రోజులు ఎక్కువ సమయం సాధనలో నిమగ్నమయ్యారు. గ్రామీణ, ఇతర జిల్లాల అభ్యర్థులు శిక్షణ నిమిత్తం జిల్లా కేంద్రానికి తరలి వచ్చారు. అద్దె గదుల్లో, వసతి గృహాల్లో ఉంటూ ప్రిపరేషన్ సాగిస్తూ ఉన్నారు. ఏళ్లుగా పడ్డ శ్రమ, తమ కుటుంబాలు పడుతున్న కష్టాలు తమను విజయ తీరాలకు చేరుస్తాయని బలంగా నమ్ముతూ ఉన్నారు. ఒకసారి డీఎస్సీ అభ్యర్థిని ఒకసారి ఏం చెప్తున్నారో చూద్దాం. డీఎస్సీలో ఆశించిన విధంగానే పోస్టులు వచ్చాయి. సుమారు 6 ఏళ్లకు ప్రకటన వెలువడంతో ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ తరహాలో 2-3 జిల్లాలకు ఒకే రోజు పరీక్ష నిర్వహిస్తే మేలు. దీనివల్ల నార్మలైజేషన్ సమస్య ఉండదు, పారదర్శకత ఉంటుంది. ఆన్లైన్ పరీక్షలు ఎక్కువ రోజులు నిర్వహించడంతో మార్కులు వ్యత్యాసం వస్తూ ఉంది. బాగా చదివిన విద్యార్థులు నష్టపోతున్నారు చంద్రకళ అయితే ఇక్కడ డీఎస్సీ అభ్యర్థులు చెప్తూ ఉన్నారు. అయితే జిల్లాలో 583 పోస్టుల భర్తీకి ప్రకటన. డీఎస్సీ షెడ్యూల్తో అభ్యర్థులు హర్షం. అమల్లోకి షెడ్యూల్. డీఎస్సీ షెడ్యూల్ ఆదివారం నుంచి అమల్లోకి వచ్చింది. మే 15 వరకు ఆన్లైన్లో రుసుములు చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ జరుగుతూ ఉంది. మే 20 నుంచి నమూనా పరీక్షలు, జూన్ 6 నుంచి జూలై 6 వరకు ఆన్లైన్ పరీక్షలు నిర్వహిస్తారు. దరఖాస్తు సమయంలో అన్ని రకాల ధృవపత్రాలు అప్లోడ్ చేయాలని అంటూ విజయనగరం ఆ జిల్లా విద్యాశాఖ డీఈఓ మాణిక్యం నాయుడు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ శిక్షణా కేంద్రంలో ఒకసారి అభ్యర్థులు మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికైతే మాత్రము నిజంగా పేద మధ్యతరగతి పిల్లలైతే మాత్రం ఎప్పుడు డీఎస్సీ రాస్తామా, మా కొలువుల్లోనికి మేము జాయిన్ అవుతామా అని అయితే మాత్రం యువతి యువకులైతే మాత్రం చాలా చాలా సంవత్సరాల నుంచి కూడా రోజులని కూడా చెప్పలేం. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా నియామకాలు జరగలేదు. ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం మెగా డీఎస్సీ అనేది ఎప్పుడైతే ప్రకటించడంతో ప్రతి ఒక్కరు కూడాను మేమైతే కొలువు తీరుతుంది, మా కష్టాలు తీరుతాయి అయితే అని మాత్రం చాలా వరకు ఆశాజనకంగా చూస్తూ ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా మా తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశయాలు అయితే మాత్రం ఖచ్చితంగా వాటి నుంచి మేము బయటపడతాం, ఆశయాలను మేము నెరవేరుస్తాం. ఖచ్చితంగా మా యొక్క పేదరికాన్ని కూడా మేము మా పేదరికాన్ని కూడా పోతుంది అని అయితే మాత్రము ఎప్పుడు నుండో యువత యువకులందరూ కూడా ఎదురు చూస్తున్న ఆ డిఎస్సి అయితే వచ్చేసింది. దీని గురించి అయితే మాత్రం వసతి గృహాల్లో అయితే మాత్రం అద్దెల్లో అయితే మాత్రం చాలా వరకు ఉంటున్నారు. తల్లిదండ్రులకి ఇప్పటికే చాలా దూర ప్రాంతాల్లో ఉంటూ ఈ డిఎస్సి కోసం ఉద్యోగం సాధించాలి, ప్రభుత్వ కొలువులో తీరాలి అని అయితే మాత్రం ఈ కసి, ఈ పట్టుదల, ఈ కృషి అయితే మాత్రం కొద్ది రోజుల్లో తీరబోతుంది. దీని గురించి అయితే మాత్రం చాలా ఇక్కడ యువత యువకులందరూ కూడా చాలా వరకు అయితే మాత్రం శిక్షణ కేంద్రాల్లో అభ్యర్థులు డిఎస్సి కోసం అయితే మాత్రం తనామునకలు అవుతున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూ ఉంది. అలాగే యాజమాన్యం పోస్టులు ప్రభుత్వం జడ్పీలు అయితే 373, పురపాలకులు 55, నగరపాలకులు 18, గిరిజన ఆశ్రమాలు అయితే మాత్రం 137. మొత్తానికైతే జిల్లాలో 583 పోస్టులు అయితే మాత్రం భర్తీకి అయితే మాత్రము ప్రకటన చేయడం జరిగింది కూటమి ప్రభుత్వం. అలాగే ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. మక్కువ కళ్ళ ముందే నీరు శివారకు రాదు అన్నట్టు వీఆర్ఎస్ పరిధిలో రైతులకు తప్పని కష్టాలు అన్నట్టు గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు సాగునీటి పథకాలు నిర్లక్ష్యం చేసింది. కళ్ళ ముందే నీరున్న పొలాలకు చేరకపోవడంతో పంటలు నష్టపోయారు. మక్కువ మండలంలోని వెంగళరాయపురం జలాశయం ద్వారా వేల ఎకరాలకు సాగునీరు అందాల్సి ఉన్న శివారు ప్రాంతాలకు చేరని దుస్థితి. జైకా నిధులు 63.5 కోట్లు మంజూరైన గత ప్రభుత్వం వినియోగించకపోవడంతో రైతులు కష్టాలు పడుతూ ఉన్నారు. కూలిపోయిన నిర్మాణాలు వెంగళరాయ్ సాగర్ నుంచి కొన్నేళ్ళుగా 15,000 ఎకరాల కంటే తక్కువ భూములకే నీరు వెళ్తుంది. మక్కువ, బొబ్బిలి, సీతానగరం మండలాల్లో నీరు లేక రైతులు వర్షాధారం బోర్లు, బావులపై ఆధారపడుతూ ఉన్నారు. శివార ప్రాంతాల్లో కాలువలే కనుమరుగయ్యే. మక్కువ మండలంలోని ఇక్కడ చప్పబుచ్చంపేట సమీపంలోని 12A కాలువ కోతకు గురైంది. సంబర సమీపంలో గోముఖి నదిపై నిర్మించిన అక్విడక్ట్ 13 ఏళ్ల క్రితం కూలిపోయింది. ఆ పనులు చేస్తే 5,000 ఎకరాలకు నీరు అందించవచ్చు. కోన, బంగారు వలస, తూరుమామిడి, శాంతస్వరం, గోపాలపురం, కొండరేజర్తో పాటు బొబ్బిలి మండలంలోని కింతలవానిపేట, కోమటపల్లి, పాత బొబ్బిలి, మల్లంపేటకు పూర్తి స్థాయిలో నీరు వెళ్లడం లేదని అయితే మాత్రం ఇక్కడ రైతులు వాపోతూ ఉన్నారు. 5 ఏళ్ల తర్వాత పూడిక తీత కాలువ కొట్టుకుపోయినా పూడిక తీయకపోయినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. కొన్ని చోట్ల రైతులు ఏకమై బాగు చేసుకోగా శివార ప్రాంతాల్లో నష్టాలు చవిచూశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక సాగునీటి సంఘాలు ఏర్పాటు చేశారు. ఖరీఫ్ ముందు కవిరిపల్లి, ఎస్ఆర్పురం, సరినాయపురం, నాయుడు వలస, బట్టి వలస, సంబర ప్రాంతాల్లో పూడిక తొలగించారు. ఖరీఫ్ తర్వాత 18L, 19L, 9L, 13L కాలువల్లో పనులు జరిగాయి. పూర్తి స్థాయిలో నీరు కావాలంటే జైకా పనులు పూర్తి చేయాల్సిందేనంటూ ఇక్కడ చెప్తూ ఉన్నారు. నిధులు మంజూరైతే పనులు వెంగళరాయ సాగర్ నుంచి జలాశయ పరిధిలో ఇప్పటికే 10 కోట్లతో కాలువ లైనింగ్ పనులు చేపట్టారు. 23% వరకు జరిగాయి. నిధులు మంజూరు కాకపోవడంతో గుత్తేదారు నిలిపివేశారు. ఉన్నత అధికారుల దృష్టిలో సమస్య ఉంది. నిధులు పునఃప్రారంభిస్తామని అయితే జేఈ వైఆర్ఎస్ రాజశేఖర్ అయితే చెప్తూ ఉన్నారు. అయితే కళ్ళ ముందులే నీరు ఉంది, కానీ పంటకైతే మాత్రము అందరం లేదు అని అయితే మాత్రం మక్కువ ప్రాంతంలో ఉన్న ఇక్కడ రైతులందరూ కూడా వాపోతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఇది పరిస్థితి. ప్రాజెక్ట్ అయితే మాత్రం వెంగళరాయ సాగర్ కాలువలు 2 ఉన్నాయి, కుడి ఎడమ, పొడవు 36 కిలోమీటర్లు, మండలాలు మక్కువ, బొబ్బిలి, సీతానగరం. ఆయకట్టు రైతులు అయితే మాత్రం 24,000 700, మంజూరైన నిధులు 63.5 కోట్లు, ఖర్చు చేసింది 10.7 కోట్లు, పన్నుల శాతం 23. ఇంత అధ్వానంగా ఉండేటప్పుడు ఇలా ఎందుకు దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోలేకపోతున్నారో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ కోన సమీపంలో దెబ్బతిన్న తూములు కూడా పూర్తిగా ఇక్కడ శిథిల వ్యవస్థకు వచ్చేసి పూర్తిగా పోయే వర్షాలు ఒకేసారి రావడం కానీ, నీరు ఉండకపోవడం కానీ, ఇదంతా కూడా నిల్వలేనప్పుడు చేతికొచ్చే పంటకి నీరు ఉండకపోవడం, ఎందుకు ఈ పనులు అనేది చేపట్టడం లేదు, రైతులు ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇన్ని కోట్ల రూపాయలు, ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమ పథకాలు చేస్తూ ఉంటారు, కనీసం రైతుకు కావలసిన నీరు అందించడంలో ఎందుకు విఫలమవుతూ ఉన్నారని అయితే మాత్రం ఇక్కడ ప్రధానంగా అయితే మాత్రం వెంగళరాయ సాగర్ నుంచి వస్తే మాత్రము ఇంత 24,007 మంది, ఇక్కడ 24,700 మందికి ఇక్కడ ఎకరాలు కూడా మొత్తం అందరికీ కూడా నీరు అందించగలిగితే సంపూర్ణమైన ఈ ప్రభుత్వాలపై ఎందుకు ఆధారపడవలసి వస్తుంది? మేము కష్టం చేసి మా యొక్క పంటలు పండించుకుంటాము, కనీసం మా యొక్క ఖరీఫ్ పంటలకైతే మాత్రం ఇక్కడ నీరు అందించాలని అయితే మాత్రం ఇప్పటికే రైతులు వాపోతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా కళ్ళ ముందు నీరు ఉంది, కానీ మాకు పూర్తిగా మా పక్కలల్లో నీరు ఉంటుంది, కానీ మాకైతే మాత్రం ఉపయోగం లేదు అని అయితే మాత్రం రైతులు చాలా బాధపడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒకసారి విజయనగరంలోని కరివిడి ఒక ప్రధాన అంశం చూద్దాం. చీపురుపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఒకసారి చూద్దాం. రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గుముఖం, జిల్లాలో లక్ష్యంలో చేరింది 58.30%మే తగ్గిన డాక్యుమెంటరీ రిజిస్ట్రేషన్లు. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో గత ఆర్థిక సంవత్సరంలో భూముల రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చిన ఆదాయం భారీగా తగ్గింది. విజయనగరం జిల్లాలో 11, పార్వతీపురం, మన్యం జిల్లాలో 4 చొప్పున సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ఉన్నాయి. విజయనగరం జిల్లాలో 2023-24 విధించిన వార్షిక ఆర్థిక లక్ష్యంలో 71%, 2024-25 వార్షిక ఆదాయంలో 65.90% సాధించారు. పార్వతీపురం మన్యం జిల్లాలో 2023-24 వార్షిక ఆదాయ లక్ష్యంతో 58.30% సాధించారు. 2024-25 మాత్రం ఇక్కడ ఆ సాధనలో అయితే మాత్రం మెరుగుదల కనిపించిందని చూస్తూ ఉన్న గత ప్రభుత్వం అశాస్త్రీయంగా భూముల ధరలు పెంచి ప్రజలపై భారం మోపడంతో దాని ప్రభావం రిజిస్ట్రేషన్పై పడే ఆదాయం తగ్గుముఖం పట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చాక గత ఫిబ్రవరిలో శాస్త్రీయ విధానంలో భూముల ధర పెంపునకు నిర్ణయించింది. భూముల రిజిస్ట్రేషన్ విలువల్లో మార్పులు చేసింది. గత ప్రభుత్వంలో పెంచిన విలువలు సవరించింది. కొన్ని ప్రాంతాల్లో విలువలు తగ్గించగా మరికొన్ని చోట్ల పెంచింది, మరికొన్ని చోట్ల యథాస్థితిని కొనసాగించి దీంతో ప్రభావం వల్ల 2023, 24, 24, 25 ఆర్థిక సంవత్సరంలో పోలిస్తే గత ఆర్థిక సంవత్సరంలో ఆదాయం బాగా పడిపోయిందని ఉభయ జిల్లాలో వార్షిక ఆదాయ లక్ష్యాన్ని చేరుకోలేకపోయారన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకసారి రిజిస్ట్రేషన్ డిఐజీ నాగలక్ష్మి అని చెప్తున్నారు, చూద్దాం. రిజిస్ట్రేషన్ స్లాట్ల బుకింగ్ విధానం అమల్లోకి తీసుకురావడంతో ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందనున్నాయి. దీనిపై ప్రజల స్పందన పెరిగింది. కార్యాలయాల్లో రద్దీ తగ్గి రిజిస్ట్రేషన్ పనులు త్వరగా పూర్తవుతాయి. సిబ్బందిపై ఒత్తిడి, దళారుల ప్రభావం తగ్గుతుంది. ఈ నేపథ్యంలో రిజిస్ట్రేషన్ ఆదాయం మరింత గుర్తింపునకు కృషి చేస్తామన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఆదాయము రిజిస్టర్ అయితే తగ్గుముఖం పట్టింది అన్నట్టుగా ఇక్కడ మనకు ప్రధాన అంశం మనం తెలుస్తూ ఉంది. అయితే ఎప్పుడైతే కొనుగోలు అమ్మకాలు జరుగుతాయో, భూములు కొనుగోలు కానీ అమ్మకాలు, అలాగే రియల్ ఎస్టేట్, అలాగే ఒక బిల్డింగు, అలాగే ఒక పరిశ్రమ, ఇవన్నీ కూడా ఒకసారి చేతులు మారుతూ ఉన్నప్పుడు మాత్రమే ఇవంతా జరుగుతూ ఉంటాయి. కానీ గత ప్రభుత్వం చేసిన దానికా లేకపోతే ఇప్పుడు ఉన్న దానికా ఏవైతే మాత్రము ఇవన్నీ కూడాను ఒక ఇల్లు కట్టినా సరే, ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ జరిగినా సరే, ఒక భూమి అమ్మాలన్నా కొనాలన్నా ఇవన్నీ ఎప్పుడైతే చేతులు మారుతాయో అప్పుడైతే మాత్రం ఆదాయం పెరుగుతుంది. కానీ ఇప్పటికీ కూడాను ఇప్పటికైతే మాత్రము చాలా మనం సాధించలేకపోయామని అంటే మాత్రం మనం చెప్పలేని పరిస్థితి. ఎప్పటికైనా సరే ఒక అభివృద్ధి పథకంలో ఒక సంక్షేమ పథకాలనే కాదు, అభివృద్ధి అంటే ఇప్పుడు భూములు కొనాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడే ఇవంతా కూడా ఒక అభివృద్ధికి అయితే మాత్రం ఒక సంకేతాలుగా అన్నట్టుగా చాలా తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరం నేరవార్త చూద్దాం. వివరాలు తెలుసుకుంటున్న సిఐ ఎస్ శ్రీనివాసరావు 72 లాడ్జీల్లో ఆకస్మిక తనిఖీలు, నేరాల నియంత్రణ, అనుమానాస్పద వ్యక్తులు ఆచూకీ కనిపెట్టేందుకు శనివారం అర్ధరాత్రి పోలీసులు ఆకస్మికంగా పలు లాడ్జీలు, హోటల్లో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టారు. ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు విజయనగరం 1, 2వ పట్టణంలో కొత్త వలస, ఎస్కోట, గజపతి నగరం, బొబ్బిలి, రామభద్రాపురం, చీపురుపల్లి, రాజాం పోలీస్ స్టేషన్ల పరిధిలో 72 లాడ్జీల్లో, హోటల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఎన్ని రోజులుగా బస చేస్తూ ఉన్నారని విచారణ చేసి వారి ఆధారు, ఇతర గుర్తింపు కార్డులు, లాడ్జీ రికార్డులు పోలీసుల అధికారులు పరిశీలించారు. లాడ్జీ హోటల్లో యజమానులకు గత పోలీసుల శాఖ వారు సూచించిన భద్రతా ప్రమాణాలు, మార్గదర్శకాలు పాటిస్తున్నదా లేదా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటి పనితీరులు పరిశీలించారు. DSP M Srinivasarao, Bobbili DSP Bhavya Reddy, Cheepurupalli DSP S రాఘవులు పర్యవేక్షించి తనిఖీలో సంబంధించిన ఎస్ఐలు, సిఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఒకసారి జిల్లా ఆదేశాలు ప్రకారంగా అయితే మాత్రం ఆకస్మిక తనిఖీలు అయితే లాడ్జీల్లో మొత్తం కూడా తనిఖీ చేశారు. ఎందుకంటే ఇప్పటికే ప్రస్తుతానికైతే మాత్రము ఎప్పుడైతే గతంలో చెప్పిన పోలీసు వారు చెప్పిన సూచనలు పాటిస్తున్నారా లేదా, అక్కడ ఉన్న సీసీ కెమెరాలు అయితే మాత్రం పనిచేస్తున్నాయా లేదా, అసలు ఎక్కడి నుండి వస్తూ ఉన్నారు, లాడ్జీల్లో బస చేస్తున్నారు, ఎన్ని రోజులు ఉంటున్నారు, వీటి అన్నింటి గురించి కూడా వివరాలు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే అప్రమత్తం అవుతూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే నేరాలు అనేది చాలా చాలా వరకు పెట్టరైపోతూ ఉన్నాయి కాబట్టి ఇవంతా నియంత్రణలో భాగంగా ఇవన్నీ కూడా తనిఖీలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.